సత్యం గురించి కోర్టుకు వస్తాడు. అలా సత్యం గురించి తెలుసుకుంటాడు. అందరూ చాలా మంచిగా చెప్తూ ఉంటారు. ఇదేంటి ఇలాంటి అబ్బాయి గురించి సత్య గురించా వేద అనుమానం పడుతుంది అని చెప్పి రాధ అనుకుంటూ ఉంటారు. అక్కడ పల్లెటూరులో ఏమో పంట నష్టం వస్తుంది. ఇప్పుడు ఎలాగా ఆయన ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతుంది. ఆయన ఇలాగుంటే మనం చాలా నష్టపోతాం. అలాగే నలుగురు కోల్పోయాం కదా, ఈ కరువు అందరిని పొట్టబెట్టుకుంటుంది అని పల్లెటూరులో జనాలు అదే పని మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే పంతులు గారిని పిలిచి దీని పరిష్కారం ఉంటే చెప్పండి అని అడుగుతూ ఉంటారు. కరువు వచ్చిందంటే అంటే ఆ అన్నపూర్ణాదేవి ఆగ్రహానికి గురైనట్టు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. చూడండి, అమ్మవారికి ఆగ్రహం వచ్చింది కాబట్టి మనం ఏం చేయలేం, ఆ వేదవతి గారి కుటుంబమే చెయ్యాలి, మనం అంతా ఆవిడ మీద ఆధారపడి ఉన్నాం కదా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చారు ముక్కుపుడకిస్తా అనుకున్నాము కానీ ఇవ్వకుండా ప్రార్థన కూడా చేయకుండా వెళ్ళిపోయారు అని చెప్పి ఊర్లో పెద్ద ఆయన మాట్లాడుతూ ఉంటారు. అసలు ఆయన ఎలా వెళ్ళిపోయారో మాకు ఏం అర్థం కావట్లా అని చెప్పి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏముంది, ప్రతి ఇంట్లో ఉన్నట్టే ఆ ఇంట్లో గొడవలు, అలాగే పెత్తనం గురించి గొడవలు ఉన్నట్టు పల్లెటూరు జనం ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. సరే అయినా ఒకసారి వేదవతి కుటుంబానికి మన ఊరు తరపున కౌరట్టండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే వాళ్ళు రమ్మని కంటే మనం వెళ్ళి మాట్లాడడం మంచిదేమో, రేపే వెళ్దాము, అలాగే అన్ని విషయాలు వాళ్ళకి చెప్తాము అని పంతులు గారికి అదే పెద్ద అని చెప్తూ ఉంటారు. సరే అని చెప్పి పంతులు అంటూ ఉంటారు. అనుకుని తెల్లారుతుంది. కానీ వేద మాత్రం చాలా దిగులుగా ఉంటుంది. పదే పదే ఆమె గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తన కొడుకు అన్యాయం జరిగిందని చెప్పి బాధపడుతుంది. ప్రార్థన వచ్చి వేద అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇకపై నువ్వు మనసులో ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు, మనసులో బతకద్దు, ఇదిగో ఆయన కోడూరు వెళ్ళి లాయర్ సత్య గురించి అన్ని ఎంక్వైరీ చేస్తానని చెప్పి ప్రార్థన అంటూ ఉంటారు. సాధారణ ప్రతి మనిషిలో ఏదో కొన్ని నెగిటివ్ పాయింట్స్ ఉంటాయి. వాడి గురించి ఎవరు చెప్తారు కానీ సత్య గురించి ఒక్కరు కూడా నెగిటివ్గా ఏం చెప్పట్లేదు, అందరూ చాలా మంచిగా చెప్తున్నారు అని చెప్పి ప్రార్థన అంటూ ఉంటారు. కానీ నిజంగా అందరూ చెప్పారా, లేదంటే మీ మేనకోళ్ళ మీద ఎటువంటి మార్కలు పడకని చెప్పి తుడిచడానికి ఈ విధంగా మీరు నాకు చెప్తున్నారని చెప్పి వేదంగా నిజం అని ప్రార్థన అనగానే నేను నమ్మను అని చెప్పి వేద గట్టిగా అరిసింది. అప్పుడే ఇంకా ఆవుని వస్తూ ఉంటుంది. నేను చెప్పేది నమ్ము అని చెప్పి ప్రార్థన చెప్పబోతూ ఉంటాడు. నా అనుమానాలు చాలా ఆధారాలు ఉన్నాయి, అవును నా కొడుకు మోసం చేసిందని చెప్పేసి ముమ్మాటికి నిజం, అవును సత్యం మధ్య ఉండకూడదు సంబంధం ఏదో ఉందని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను అని చెప్పి అక్షయ్ మన వారసక అని చెప్పి నేను చెప్పగలను, సత్యతో సంబంధం ఉన్న బిడ్డ అని చెప్పి నేను చెప్పగలను అని చెప్పి వేద చాలా ఖచ్చితంగా మాట్లాడుతుంది. ప్రార్థ షాక్ అవుతూ ఉంటారు. ఆయన సత్య ఏం సత్యవంతుడేం కాదు, ఆవిని కూడా నమ్మాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పి వేద అనగానే మావయ్య అని చెప్పి ఆవని వస్తుంది. ఇంకా ప్రార్థ షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ఆవని అని విందా అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇంకా ఆవని చాలా కోపంగా వేద రూమ్కి వస్తుంది. ఏంటి మావయ్య సత్య పేరు నా పేరు వినిపించింది ఏంటి, మా గురించి ఏం ఆడుకుంటున్నారు అని చెప్పి ఆవని అనగానే ఏం లేదు అంటే పనుండి బయటకు వెళ్ళాను, దారిలో కోడి సత్య కనపడ్డాడు, అంటే తన గురించి మామూలుగా నేను కనుక్కున్నాను, అందరూ మంచిగా చెప్తున్నారు అని చెప్పేసి ప్రాధ అనగానే అవును మాయ సత్య గురించి కోడి తిరిగి ఊరంతా అడిగినా మంచి అభిప్రాయం చెప్తారు అని చెప్పి అవుని అని మాటలకి వేద కోపం వస్తూ ఉంటుంది. సత్య చాలా తెలివైనవాడు, మంచివాడు, ధైర్యవంతుడు అని పరులకు సాయం చేస్తూ ఉంటాడు, ముందు ఉంటాడు, ఆడవాళ్ళ పట్ల చాలా గౌరవంగా ఉంటాడు అని ఆవిడ చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. ఇంకా వేద చాలా కోపం వస్తూ ఉంటుంది. ఆయన వాల్చాడనుకో ఒక్క కేసు కూడా ఓడిపోడు, ప్రతి కేసులోనూ గెలిచాడు, డబ్బులు కక్కుర్తిపడి మంచి వాళ్ళకి అగో అన్యాయం చేయడు, అంత మంచివాడు. లీగల్గా అవసరం అంటే చెప్పండి మావయ్య, ఇదిగో నేను మాట్లాడతాను, నా మాట కాదండు, మనకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు అని చెప్పి అవునే కానీ సరే అమ్మ అవసరం ఖచ్చితంగా అడుగుతాను నువ్వు వెళ్ళు అని చెప్పి రాదు అనగానే నాకు గతంలో చాలా ఎన్నో చేశాడు, మొన్న ఫంక్షన్ జరిగినప్పుడు కూడా నా తాళి మిస్ అవుతే కాపాడాడు అని చెప్పి రీసెంట్గా నా కూతురు కాపాడాడు, అందుకే సత్య అంటే నాకు చాలా అభిమానం మావయ్య అని ఆమె గొప్ప చెప్తుంది. సార్ సార్ నువ్వు వెళ్ళు అని చెప్పి రాధ అంటూ ఉంటాడు. వేదకి ఇంకా కోపం వస్తుంటుంది. ఇంకా అవును సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. సత్య గురించి చెప్పగానే ఎంత ఉప్పొంగిపోయి మాట్లాడుతుంది. సత్య అంటే అంత ఇష్టం వేదంగానే సత్య అని అబ్బా అంటే చెప్పింది తప్ప ఇష్టం చెప్పలేదు కానీ ప్రాధాన్యంగానే నేనైతే వాళ్ళని నమ్మను, అలాగని తొందరలోనే నా కొడుకు విషయాలన్నీ సున్నితంగా చెప్పే ప్రయత్నం నేను చేస్తానని చెప్పి వేద ఆశపడుతూ ఉంటుంది. కానీ ప్రార్థన ఇంకా ఏం మాట్లాడిపోతూ ఉంటారు. ఇంకా బయటకు వెళ్ళిన కృష్ణ నిహారిక పదే పదే టైం చూసుకుంటూ ఉంటారు. ఏంటి ఇది ఇంకా రాలేదేంటి అని నిహారిక అడగగానే అయ్యగారికి లక్ష పనులు ఉంటాయి వస్తాడు ఆగు అని చెప్పి కృష్ణ అనగానే ఆయన నిహారిక డబ్బులు ఇస్తా అంటే కాకిలా వాలిపోవాలిగా వీడేంటి ఇంకా రావట్లేదు అని చెప్పి నేను అనుకోడు. అదిగో మీ కాకొస్తాడు బంగారం అని చెప్పి కృష్ణ అంటూ చూపిస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా విక్కీ వచ్చి కార్తీక్ పలకరించి ఏంటి నన్ను ఎందుకు పిలిచారని చెప్పి విక్కీ అనగానే అబ్బో నువ్వు చాలా ఫాస్ట్ అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. టైం చాలా విలువైంది కదా, అందుకే టైం వేస్ట్ చేయకుండా చెప్పాను విక్కీ అనగానే మా ఇంట్లో ముక్కుపుడక తెలుసు కదా అని నిహారిక అనగానే అవును తెలుసు, చరిత్ర ఉంది, అది ఎంతో విలువైందని కూడా నాకు తెలుసు, ముక్కు పుడక ఒక సెన్సేషన్ కూడా తెలుసు, అలా దానికోసం మీ ఇంట్లో ఎన్నో సంవత్సరాలు యుద్ధాలు జరుగుతున్న విషయం కూడా నాకు తెలుసు అని విక్కీ అనగానే అబ్బబ్బో మన దగ్గర పెద్ద డేటా ఉంది కానీ కృష్ణ అనగానే లాస్ట్ టైం నువ్వు ఆ బర్రె అప్పు చెప్పడానికి చూసాం కదా, ఈ ముక్కు పుడకతో మళ్ళీ ఏమైనా ప్లాన్ చేసావు ఏంటి అని విక్కీ అడుగుతూ ఉంటాడు. బాగా క్యాచ్ చేసావు కదా, ముక్కు పుడక బయట తీసుకొస్తా, దాన్ని అమ్మి నువ్వు పెట్టాలి, 75% నాకు 25% నీకు అని చెప్పి నిహారిక అనగానే ఇదిగో ఆయన ముక్కు పుడక గురించి ఎంక్వైరీ చేస్తే ఒక సేటు 6 కోట్లు ఇస్తా అని చెప్పి విక్కీ మాట షాక్ అయ్యి ఏంటి అంటే మీరు ముందే మాట్లాడుకున్నారా బేరం పెట్టారా ఏంటి అని కృష్ణ కానీ అబ్బో 2 రోజులు మీ ఇంట్లో ఉన్నాం కదా అందుకే ఇవన్నీ కనుక్కొని చెప్పి విక్కీ కానీ వామ్మో నేను వేటగాళ్ళు చూసాను కానీ వేటగాళ్ళను వేటాడేవాడిని నిన్నే చూశాను కానీ చెప్పి కృష్ణ షాక్ అవుతూ మాట్లాడుతూ ఉంటారు. ఇదిగో ఆ సేట్ దగ్గర నేను డీల్ సెట్ చేసుకుంటా, మీరు ఆ ముక్కు పుడకను బయట తీసుకురండి చాలు అని చెప్పి విక్కీ అనగానే సరే నేను బయట తీసుకొస్తా, నాకు 4 కోట్లు నీకు 2 కోట్లు అని నేరంగానే సరే కాకపోతే పూజ గదిలోకి వెళ్తే మంటలు వస్తాయి కదా మరి ఎలా వస్తుంది అని విక్కీ అనగానే ఇదిగో వికాస్ బ్రో పాములు పట్టేవాడు పొట్టలో చేయి పెట్టి తీసుకొచ్చినట్టు మా నిహారిక ఏదో ప్లాన్ చేస్తుందిలేండి అని కృష్ణ సరే అయితే మీ కాల్ కోసం వెయిట్ చేస్తా బాయ్ అని చెప్పి వికాస్ వెళ్ళిపోతూ ఉంటాడు. పద మనం కూడా వెళ్దాం చెప్పి నిహారిక కృష్ణ ఇంకా ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. అవని అటే వెళ్ళడం చూసి ప్రభావతి పిలిచి అవని బాగున్నాని చెప్పి అడుగుతూ ఉంటుంది. కానీ అవనికి అర్థం కాదు. బాగున్నానండి, క్షమించండి, మిమ్మల్ని ఎప్పుడు చూసినట్లేదు, మీరు ఎవరు అవని అడగగానే అమ్మ నేను తెలీదు కానీ నువ్వు నాకు తెలుసు, నేను కావాల్సిన దాన్ని కానీ కుదరలేదు అని ప్రభావతి అనగానే నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, ముందు మీరు ఎవరో చెప్పండి అని అవని అనగానే నీ బెస్ట్ ఫ్రెండ్ సత్య వాళ్ళ అమ్మని అని చెప్పి ప్రభావతి పరిచయం చేసుకోలేదు. సత్య వాళ్ళ అమ్మ అని చెప్పి అవని అంటూ మిమ్మల్ని ఎదురు చూడలేదు కదా అందుకే మీ గురించి నాకు తెలీదు ఏమనుకోవద్దు అని అవని అనగానే పర్లేదు అని చెప్పి ప్రభావతి అంటది. అవును మీరు నన్ను గుర్తుపట్టారు అని అవునగా నీ ఫోటో మా ఇంట్లో ఉంది కాబట్టి అని ప్రభావతి కానీ ఏంటి నా ఫోటో మీ ఇంట్లో ఉందా అని ఆవుని కంగారు పడుతుంది. అవును, వాడు పర్సనల్ అల్మార్లో అలాగే బుక్స్లో నీ ఫోటో ఉంటుంది అని ప్రభావతి అనగానే అదేంటి నా ఫోటో తన పర్సనల్ థింగ్స్లో ఉండడం ఏంటి అని చెప్పి ఆవుని కంగారు పడుతూ అది కరెక్ట్ కాదు కదా ఆవుని అంటూ ఆయన పెళ్ళైన వాడు తన భార్య ఏమనుకుంటుంది అని చెప్పి ఆవుని అంటూ ఈ విషయం నాకు తెలీదు తిట్టేదాన్ని అవును కానీ వాడి గురించి నీకు కొన్ని విషయాలు చెప్పాలమ్మా, సమయం మించిపోయింది, ఊరికేదేం లేదు అని చెప్పుకుంటే మనసులో భారం కొంచెం తగ్గుతుందని చెప్పి చెప్తున్నాను చెప్పి ప్రభావతి మాటలకి ఏం చెప్పండి అని ఆవుని అనగానే విన్నాక నువ్వేమనుకోవద్దు అని ప్రభావతి అంటుంది. నేనేమనుకుంటాను చెప్పండి అని ఆవుని అనగానే అలాగే వాడి ఫ్రెండ్షిప్ కూడా కట్ చేయకూడదు ప్రభావతి అడుగుతుంది. ఎందుకు కట్ చేస్తాను చెప్పండి అని చెప్పి సత్య నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్ కదా, నన్ను ప్రాణాపాయాన్ని కాపాడాడు కదా, లైఫ్ లాంగ్ నా ఫ్రెండ్లా ఉంటాడు, మీరు చెప్పండి పర్లేదు అవుని అనగానే సత్య ఒక అమ్మాయిని ప్రేమించాడు అని తను కాలేజీ చదివేటప్పుడు ప్రేమించాడు, ఆ అమ్మాయిని గాఢంగా ప్రేమించాడు, చాలా సంవత్సరాలు తన కోసం పెళ్లి చేసుకుని ఉండిపోయాడు. ఆ అమ్మాయి ఎవరో కాదు, అందమైన రూపంతో చంద్రమలా ఉంటుంది, ఓ హరివిల్లా ఉంటుంది, తన పేరు ఏంటంటే తన పేరు అని చెప్పేసి అని అవుని అని చెప్పి ప్రభావతి చెప్పబోతుంది. అప్పుడే ఇంకా సత్య వచ్చి ఆవుని పిలుస్తాడు. ఒకసారి ప్రభావతి ఇంకా చెప్పడం మానేసి చూస్తుంది. ఇంకా ఏ మాట ఇబ్బంది పడుతుంది. అవుని అని చెప్పి సత్య దగ్గరికి వస్తూ ఉంటాడు, పలకరిస్తూ ఉంటాడు. మంచి సందర్భం చూసి మిద్దె పరిచేద్దాం అనుకున్నా, ఈ విధంగా మీరు కలిసారన్నమాట అని చెప్పి అవును మామ బాగా ఫ్రాంక్ చేసింది అని చెప్పి సత్యం అనగానే ఫ్రాంక్ అని చెప్పి అవుని అంటుంది. అవును అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. మా వాడు కాలేజ్ లవ్ స్టోరీ ఉంది, ఆమె కోసం చాలా సంవత్సరం ఉండిపోయింది చెప్పి ఎక్సెట్రా ఎక్సెట్రా అని చెప్పేసి సత్యం అనగానే అవును ఆ విషయం మాట్లాడుకోవాలని చెప్పి అవుని అంటుంది. అయినా నీ ఫోటో అంటావా, నా బెస్ట్ ఫ్రెండ్ ఫోటో ఉంటే నా భార్యకి ఎలాంటి అభ్యంతరం లేదులే అని చెప్పేసి ప్రభావతి నువ్వేమైనా ఫ్రాంక్ చేయి, నాని దగ్గర మాత్రం వద్దు అని చెప్పి సత్యం కానీ అది కాదు రా అని చెప్పి ప్రభావతి మాటలు ఇంకేం మాట్లాడని చెప్పి సత్యం ఆపుతూ ఉంటాడు. అవును నీ భార్యని ఎప్పుడు పరిచయం చేస్తానని చెప్పి అవుని అడుగుతూ ఉంటుంది. తొందరలోనే మంచి అకేషన్ ప్లాన్ చేసి తీసుకొస్తానులే అని చెప్పి సత్యం కానీ సరే అని చెప్పేసి పను నేను వెళ్తా అని చెప్పి అవుని అంటూ మళ్ళీ టెన్షన్ చెప్పారు కదా ఆంటీ నేను వెళ్తా అని చెప్పేసి ఆవుని బయలుదేరిపోతుంది. ఏంటమ్మా ఏం చేస్తాను చెప్పి సత్యం కానీ ఎప్పటికైనా తెలియాల్సిన విషయమే కానీ చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. ఇంక దాని గురించి ఆలోచించద్దు, ఇంకోసారి ప్రయత్నం చేయకు, నేను బుక్ స్టోర్ వెళ్ళేదాకా ఎంత పని చేసావు అని చెప్పి పద వెళ్దాం అని చెప్పి సత్యం ప్రభావతి ఇంటికి తీసుకెళ్తూ ఉంటాడు. ఇంకా అక్కడ చింటూ ఏమో అక్షయ్ని పిలుస్తూ ఉంటాడు. అక్షయ్ వచ్చి ఏం చింటూ అని అడుగుతుంది. బాలాట ఆడదామా అని చెప్పి చింటూ అనగా సరే అని చెప్పి అక్షయ్ అడుగుతుంది. నేను కూడా ఆడుతాను చెప్పి శౌర్యంగానే వద్దు అని చెప్పి చింటూ అంటూ ఉంటాడు. నా కోసం ఆడినావు అని చెప్పి అక్షయ్ అనగానే వీడు నా మాట తప్ప అందరి మాట వింటాడు అని చెప్పి శౌర్య అనుకుంటుంది. సరే శౌర్య రా అని చెప్పి చింటూ అంటూ ఇంకా అక్షయ్కి బాల్ వేస్తూ ఉంటాడు. ఒకరి తర్వాత ఒకరు ఆడుకుంటూ ఉంటారు. ఒకసారిగా బాల్ జారి ఇంకా అమ్మవారి మందిరంలోకి వెళ్తుంది. నేను తెస్తాను ఆగండి అని చెప్పి చింటూ అంటూ ఇంకా మందిరంలోకి వెళ్ళిపోతుంటాడు. ఒకసారి కాలు అడుగు పెడతాడు. అక్కడ మంటలు వస్తుంటే ఆ అని చెప్పి చింటూ గట్టిగా అరుస్తుంటాడు. బాల్ తీసుకుందంటే అదే మంటలు వస్తున్నాయి అని చెప్పేసి చింటూ అనగానే అమ్మవారి మహిమ గురించి నీకు తెలియదు కదా అని చెప్పి అక్షయ్ అంటూ ఇగో ఈ గదిలో వేదవతి నానమ్మ మా అమ్మ ఆ తర్వాత నేను మాత్రం వెళ్ళగలను, మిగిలిన వాళ్ళు వెళ్ళినా మంటలు వస్తాయి అని చెప్పి అక్షయ్ కానీ ఏంటి నిజమా ఇలాంటి ఎప్పుడు నేను వినలేదని చెప్పి చింటూ భయపడుతూ ఎప్పుడు చూడలేదు వండర్గా ఉంది నువ్వు తీసుకురా అని చెప్పి చింటూ అనగానే సరే అని చెప్పి ఇంకా అక్షయ్ వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ భయపడుతుంది. ఇంకా వేదన మాటలు గుర్తెచ్చుకుంటూ ఉంటుంది.
నా అమ్మవారి గదిలోకి అక్షయ్ వెళ్ళకూడదని చెప్పి అనమాట గుర్తొచ్చింది. అక్షయ్ ఆగిపోతుంది. అంటే అక్షయ్కి నానమ్మ మాటలు గుర్తొచ్చి ఆగిపోయింది అనమాట. ఈరోజు దీన్ని ఎలాగైనా నాన్న ముందు బుక్ చేయని చెప్పి అనుకుంటూ శౌర్య చూస్తుంది. అక్షయ్ వెళ్ళి తీసని చెప్పి చింటంగానే దీనికి సినిమా లేదు, ఇది వెళ్ళలేదు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. అయినా అక్షయ్ అమ్మవారు అంశంటారు కానీ అదంతా ఒత్తిదే, నువ్వు నిజంగా కారు జన్మలు అయితే చింటూ చూపించి లోపలికి వెళ్ళు అని చెప్పి శౌర్య అన్న మాటలకి ఇంకా అక్షయ్ ఇంకా ఏం చేయలేక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా వెళ్ళాలా వద్దని చెప్పి చూస్తుంటుంది. ఇంకా సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. అక్కడ వేదమ్మ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదే టైం బాగుందని చెప్పేసి శౌర్య వెళ్ళి, ఇదిగో నానమ్మ నువ్వు అక్షయ్ని పూజ గదిలోకి వెళ్ళొద్దని చెప్పినా అది వెళ్తుంది అని చెప్పి శౌర్య మాటలకి వేద కోపం వచ్చి పద అని చెప్పి ఇంకా వస్తూ ఉంటుంది. బాల్ తీసురా ఆడుకుందని చెప్పి చింటూ అంటూ ఉంటాడు. ఇంకా అక్షయ్ అలా చూస్తుంది, తీసురా అని చెప్పి చింటూ అనగానే ఇంకా అక్షయ్ ఇంకా లోపల పడ్డ సిద్ధమవుతూ ఉంటుంది. ఎప్పుడైతే అక్షయ్ వెళ్ళిపోతుంది ఆగు అని చెప్పి వేద కోపంగా వచ్చి ఆపుతూ ఉంటుంది. ఇంకా అక్షయ్ నిమిషం ఆగి చూస్తూ ఉంటుంది. వేద అక్షయ్ మీద ఇంకా చాలా కోపం వస్తుంటుంది. ఇంకా అక్షయ్ అలాగే కోపంగా చూస్తూ ఉంటుంది.